మీరు ఎన్ని నాటకాలు వేసినా, ఎన్ని కుట్రలు పనినా, రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానళ్లు కలిసి వచ్చినా జగనన్న ఎంట్రుక కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎందుకు అనిల్ బ్రో నీకు అంత ఆవేశం? అంత ఆవేశం దేనికి చెప్పు? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎవ్వరూ పీకలేరు. అరే మాకు జగన్మోహన్ రెడ్డి ఇంటికితో ఏం పని అయ్యా? జగన్మోహన్ రెడ్డి వెంట్రుకలతోటి మాకేం పని? రాష్ట్ర ప్రజలకు ఏం అవసరం? ఏం చేసుకోవాలి వాటిని? ఇప్పుడు నువ్వేం చేసుకుంటావు చెప్పు? జగన్మోహన్ రెడ్డి ఎంటుకలు నిజంగా పీకి నీకు ఇచ్చాడే అనుకో, ఏం చేసుకుంటావు? ఎంతసేపు ఎంటుకలు పీక్కోవడమేనా? ఎందుకంత ఆవేశపడిపోతావు? అంత ఆవేశంగా చెప్పకపోతే చెప్పలేవా? ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నా తప్పకుండా పోతాడేమోరా బాబు అనిపిస్తుంది. గొంతు చించేసుకుంటావు, అరిసేస్తావు, పెద్ద పెద్ద కేకలేస్తావు. ఇప్పుడు ఏదైనా సబ్జెక్ట్ పరంగా చెప్తాడేమో అనుకుంటే అది లేదు. ఆ గావు కేకలకి, ఆ బేదరుపులకి, ఆ పిచ్చి కేకలకి, ఆ లేదా కింద ఏదో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద కేకలేసేయడం. అక్కడ నువ్వు అరుతున్నావో తెలుస్తలేదు, వాళ్ళు అరుతున్నారో తెలుస్తలేదు. ఎందుకు అరిసేసుకుంటే ఏమవుతుందో చెప్పు? మాట్లాడితే ఎదవశాలలు అంటాడు. మరి సాక్షి మిగతా ఏ టీవీ నైన్ ఎన్టీవీ ఇవన్నీ ఏమనుకోవాలి మరి మాకు అర్థం కావట్లా. వాటిని ఏమనాలి అన్న? ప్రతి ఒక్కరిని వ్యక్తిగత విమర్శలు చేసుకుంటా పోతే నిన్నేమనాలి? ఇంకా నిన్ను కూడా ఏదైనా జంతువుతో పోల్చాలి ఇంకా. అంటే మంటే అంటే మన ఆకారం అలా ఉంటుంది కాబట్టి నిన్ను కూడా చక్కగా ఏదైనా జంతువుతో పోల్చేస్తే అయిపోద్ది. మాట్లాడితే ఇరవై నాలుగులో మేమే వచ్చేస్తాం, ఎరగదీసేసాము, మీరు ఐదేళ్ళు ఏం పీకరు చెప్తే సరిపోతుంది, అది గొప్పే. ఇంకా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పీకేమయ్యా అని చెప్పేసాను. నేను ఇరిగేషన్ మంత్రిని చేస్తే బొచ్చు మూడేళ్ళు మంత్రిగా చేసి ఏనా బొచ్చు చెప్పలేక అయిపోయిన తర్వాత కూడా నేను పీకి పడేసిన పక్కన నేను పీకి పడేసిన తర్వాత ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు నేను మంత్రిని కాదు అంబటి రాంబాబు మంత్రి ఇలా ఆయన అడగండి అని చెప్పి తప్పించేసుకున్నావు. అంటే నువ్వు చేసిన శాఖ గురించి కూడా నీకు అవగాహన లేదు, నువ్వు మాట్లాడుతావు. పైగా నారా లోకేష్ గారిని అడిగి అయ్యా గతంలో మీరు మూడు శాఖలకు మంత్రిగా చేశారు కదా, ఇప్పుడు చెప్పండి అని చెప్పేసి నీలో లేక సమాధానం చెప్పడైనా. ఇప్పుడు మేము అధికారంలో లేవనో, లేదంటే నేను ఇప్పుడు ఆ శాఖకు నేను మంత్రిని కాదనో ఇలాంటి సమాధానాలు చెప్పడైనా. ఆయన చేసింది క్లియర్గా చెప్తాడు. అలాగే నువ్వు చేసింది ఏదైనా ఉంటే చెప్తాడు అక్కడ. మాట్లాడితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏకైక బీసీ మంత్రి నేనే నెల్లూరు జిల్లా నుంచి పీకింది ఏంటో, మన మంత్రిగా చేసి ఉద్ధరించింది ఏంటన్నా చెప్పాలి కదా. మన ప్రాజెక్టులను దబరాగిలితో పోల్చాం అంతేనా? అంతకుమించి చేసింది ఏమైనా ఉందా? గావు కేకలు వేసేస్తున్నాడు అట్టుకుని ఓ వచ్చేసి మైక్ దొరకగానే గావు కేకలు వేసేయాలా, పులి కేకలు గావు కేకలు పెద్ద పెద్దగా అరిసేయాలా, కేకలు వేసేయాలా, రంకులు వేసేయాలా. నువ్వేం చెప్తున్నా కూడా అర్థం కాకుండా చేశారు అంతే. లాస్ట్లో డైలాగ్ కొట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎవడ పీకలేడు, రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి కోసమా?
ఆ ఎంటికైనా బంగారమా? కాబట్టి ఏంటంటే ఈ ఎంటికలు, ఈ బొచ్చు గురించి, ఎంటికల గురించి కొద్దిగా తగ్గించి పరిపాలనా విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పీకి పొడిచింది ఏదైనా ఉంటే అది చెప్పే ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగులో మీరే వచ్చేస్తారా? ఈ గావు కేకలు ఇంకోటి వేసుకునేంతనే ఉపయోగం ఏమీ లేదు. మీరు ఏమాత్రం రాష్ట్రానికి పీకి పొడిచారో అందరికీ తెలిసిందే. పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉన్న రాజధాని లేదు, పోలవరం సంకటం చేశాడు, ఇలా అన్ని అన్ని చెప్పుకుంటే పోతే వంద వస్తాయి. వాటి గురించి చెప్పండి. ఆ నెల నెలలోనూ వాళ్ళ జీతాలు ఇచ్చేస్తున్నాం కదా, మేము పింఛన్లు ఇచ్చేస్తున్నాం కదా. ఈ పింఛన్లు మీరు వచ్చి కొత్తగా పెట్టారు ఏమైనా వచ్చి మీరు? గత ప్రభుత్వాలు ఇవ్వలేదా? లేదంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇవ్వ ఇవ్వట్లేదా? దానికి మళ్ళీ అదనంగా మీరు ఒక వ్యవస్థను పెట్టుకొని మళ్ళీ దానికి మళ్ళీ వాళ్ళకి ఒక్కొక్క నెలకు ఐదు వేలు జీతాలు ఇచ్చుకోవాలా? దేనికోసం అంతా? ఇంకా దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా పింఛన్ వ్యవస్థ అలా పింఛన్ అనేది లేనట్టు, మనం మన ఒక్కరు మన ఒక్క రాష్ట్రంలోనే పింఛను పెట్టినట్టు, పింఛను ఇస్తున్నట్టు. ఒకటో తారీఖున పొద్దున్న ఐదు గంటలకు ఇచ్చేస్తున్నాం పింఛను. గత ప్రభుత్వాలు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు వేరే రాష్ట్రాల ప్రభుత్వాలు. అది కూడా గొప్ప, అది కూడా మేలే. అనేక సందర్భాల్లో మీరే చెప్పారు వాలంటీర్లు అందరూ కూడా తొంభై శాతం వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి అని. మీ కార్యకర్తలకి మీరు నెల నెల ప్రజల సొమ్ము అప్పరంగా దోచిపెడుతున్నారు ఐదు వేల రూపాయలు చొప్పున. అంతకుమించి ఎరగదీసింది ఏమీ లేదు ఇక్కడ. ఎవడు మాట్లాడినా, ఎవడు సభ పెట్టి మాట్లాడినా ఆ వాలంటీర్ వ్యవస్థ గురించి మేము నెల నెల పింఛను ఇచ్చేస్తున్నాం టైంకి, ఇంతే. అరే అదే పింఛను గత ప్రభుత్వాలు ఇచ్చినాయి, ఈ ప్రస్తుత ప్రభుత్వాలు వేరే రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కూడా అదే పింఛను నెల నెల అదే తారీఖున ఇస్తున్నారు కదా. మరి వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ లేదే, నెల నెల అంత ఖర్చు అవ్వట్లేదు కదా, అదంతా ప్రజాధనమే కదన్న. దీని గురించి మనం మాట్లాడం. మీరు మీరు గొర్రెలను మీరు గొర్రెలు అని చెప్పేసి మాకు తెలుసు. మీరేమనుకుంటున్నారంటే మనం గొర్రెలం కాబట్టి జనం కూడా గొర్రెలు అని చెప్పేసి మీరు అనుకోవద్దు. జనాలకు అన్నీ తెలుసు.